మిర్యాలగూడ తహసీల్దార్ కార్యాలయంలో దందాలు కొనసాగుతా ఉన్నాయట. దళారులది రాజ్యంగా కొనసాగుతుందనేది దిశ పత్రికలో ఒక వార్త వచ్చింది. చేయి తడపాల్సిందే అంటూ రెవెన్యూ శాఖలో దళారుల దందా, పైసలిస్తేనే పహనీ నకలు. మిర్యాలగూడ తహసీల్దార్ కార్యాలయంలో ప్రైవేటు వ్యక్తులదే హవా. రికార్డు గదిలో ఒకరు, సర్టిఫికెట్ జారీలో మరొకరు. 5,000 నుంచి 10,000 వరకు వసూళ్లు. పట్టించుకొని రెవెన్యూ అధికారులు కూడా పట్టించుకోవడం లేదట. ఇది నల్గొండ జిల్లాలోనే ఒక పెద్ద రెవెన్యూ డివిజన్ మిర్యాలగూడ తహసీల్దార్ కార్యాలయంలో ఇద్దరు ప్రైవేటు వ్యక్తులు హవా కొనసాగుతుంది. రెవెన్యూ శాఖతో ఆ ఇద్దరు ఎలాంటి సంబంధం లేకపోయినా అంతా తామై నడిపిస్తున్నారట. కార్యాలయంలో ఏ చిన్న పని కావాలన్నా వారి చేతులు తడపాల్సిందేనట. అధికారులను మచ్చిగా చేసుకుని వాటా పంచుకుంటున్నారట. ధరణితో పాటుగా ఆసరా చేసుకుని ఒకరు అవినీతి అక్రమాలకు పాల్పడుతుండగా మరొకరు కుల, ఆదాయ, పుట్టిన తేదీ తదితర సర్టిఫికెట్ల జారీలో వసూళ్లకు పాల్పడుతున్నారనే ఆరోపణలు ఉన్నాయట. ఆ ఇద్దరు వ్యక్తులు 20 ఏళ్లుగా సామాన్య ప్రజలను పట్టి పీడిస్తున్నారు. అక్రమార్కులకు పాల్పడుతున్న సంబంధిత ఉన్నతాధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు బాగా వినిపిస్తూ ఉన్నాయట. మిర్యాలగూడ తహసీల్దార్ కార్యాలయంలో ఇది చోటు చేసుకుంటుంది. గత కొంతకాలంగా వ్యవహారం జరుగుతున్నప్పటికీ ఇక మిగతావి రెండో పేజీలో ఇచ్చారు. ప్రధానంగా మిర్యాలగూడ రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం ఇది మొత్తం నల్గొండ జిల్లాలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్ ఇది. ఆ రెవెన్యూ డివిజన్ లో ఉన్నటువంటి మండల తహసీల్దార్ కార్యాలయంలో అనేక అవినీతికి ఇది డెవలప్డ్ మండలం కావడంతో చుట్టుపక్కల గ్రామాలు కూడా రైతులకు ఇటు వ్యవసాయదారులు ఇటు ప్లాట్ల అమ్మకాలు అవన్నీ కూడా బాగా జోరుగా జరుగుతూ ఉంటాయి. రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయానికి సంబంధించినటువంటి అనేక అవసరాలతో ప్రజలు ఇక్కడికి వస్తుంటే గత సుదీర్ఘకాలంగా ప్రైవేటు వ్యక్తులే సుదీర్ఘమైనటువంటి కాలంగా అక్కడ పనిచేస్తూ తీవ్రమైనటువంటి వేదనకు గురి చేస్తూ అనేక అవకతవకలకు పాల్పడుతున్న అధికారులు పట్టించుకోవడం లేదనేది ప్రధానంగా తెలుస్తుంది. మిర్యాలగూడ తహసీల్దార్ కార్యాలయంలో వెంకటరెడ్డి అనే ప్రైవేటు వ్యక్తి రికార్డు గదిలో యథేచ్ఛగా విధులు నిర్వహిస్తా ఉన్నాడు. జూనియర్ అసిస్టెంట్ నుంచి తహసీల్దార్ వరకు ఎంతో మంది అధికారులు మారినా అతను మాత్రం రికార్డుల భద్రత పరిచిన గదిని వదలకుండా ధర్నా కొనసాగిస్తున్నాడట. పట్టణ మండల పరిధిలో భూముల ధరలు పెరగడం, ధరణి లోటుపాట్లను ఆసరాగా చేసుకుని ఆ వ్యక్తి అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారట. రికార్డుల అవగాహన పెంచుకున్న సదరు వ్యక్తి అధికారులను మచ్చగా చేసుకుని జేబు నింపుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయట. కార్యాలయంలో పహానీ నకలు కోసం దరఖాస్తు భారీ సంఖ్యలోనే వస్తుంటాయి. అయితే వారి పహానీ అమెండ్మెంట్ రికార్డుల నకలుకు 500 నుంచి 5000 వరకు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారనే ఆరోపణలు వినిపిస్తా ఉన్నాయట. ఇదంతా అధికారుల కన్సర్న్లోనే జరుగుతుందనే ఆరోపణలు కూడా ఉన్నాయనేది ప్రధానంగా పేర్కొంటున్నారు. ఆ వసూలు చేసినటువంటి మొత్తంలో అధికారులకు కూడా వాటాలు వెళ్తుండడంతో అతనిపై ఎన్ని ఫిర్యాదులు వచ్చినా పట్టించుకోవడం లేదనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయట. అధికారి స్థాయిని బట్టి వసూలు చేసి డబ్బుల పంపకాలు చేయడం అలవాటుగా చేసుకొని అధికారుల మెప్పు కూడా పొందుతున్నాడట అతను. ఇద్దరు ఇద్దరే ఇంకా తహసీల్దార్ కార్యాలయంలో, miryalaguda తహసీల్దార్ కార్యాలయంలో వెంకటరెడ్డితో పాటు మరో వ్యక్తి కూడా దందాను చేస్తున్నాడనే ఆరోపణలు వినిపిస్తా ఉన్నాయట. ఇద్దరు కూడా గత 20 ఏళ్లుగా ఇక్కడే ఉండి దందా నడిపిస్తున్నారట. ఒకరు రికార్డు గదికి పరిమితమైతే మరొకరు కుల ఆదాయ పహాని, పుట్టిన తేదీ సర్టిఫికెట్లు, భూ మార్పిడి వంటి చేస్తూ సంపాదన పాల్పడుతున్నారట, అక్రమ సంపాదనకు. ఈ ఇద్దరు వ్యవహారంపై ఉన్నత స్థాయి అధికారులు హెచ్చరించిన తీరు మార్చుకోలేదనే విమర్శలు కూడా ఉన్నాయట. మళ్ళీ అధికారులు కూడా గతంలో హెచ్చరించడం జరిగిందట. అనాధికారికంగా రికార్డు గదిలో విధులు నిర్వహిస్తున్న అక్రమాలకు పాల్పడుతున్న సదరు వ్యక్తిని గతంలో ఉన్నతాధికారులు హెచ్చరించారట కూడా. గతంలో ఇక్కడ పనిచేసి బదిలీపై వెళ్ళినటువంటి డివిజన్ స్థాయి అధికారులు పోలీసులకు కూడా ఫిర్యాదు చేసినట్లు కూడా తెలుస్తుందట. ఆ సమయంలో పోలీస్ స్టేషన్ లో ఈ ప్రైవేటు వ్యక్తులు ఇద్దరు కార్యాలయంలోకి వెళ్లి 50,000 జరిమానా విధించాలని బాండ్ పేపర్ మీద కూడా పత్రం రాసిచ్చినట్లు తెలిసింది అనేది కూడా ఒక వార్త ఉందట. ఇటు రెవెన్యూ అటు పోలీస్ అధికారులు చర్యలు లేకపోవడంతో దందా మొదలు పెట్టినట్టు మళ్ళీ ప్రచారం జరుగుతుంది అనేది ఒక ఆర్టికల్. పేరుకే జూనియర్ అసిస్టెంట్, ఈ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్ పేరుకు మాత్రమేనని ప్రజలు పేర్కొంటున్నారట. దందా సాగిస్తున్నటువంటి వ్యక్తులు జూనియర్ అసిస్టెంట్ ను లెక్క చేయకుండా రికార్డు భద్రపరిచి గది ఇష్టానుసారంగా వినియోగించుకుంటున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. పహానీ అమెండ్మెంట్ రికార్డులు సైతం ఆ దళారులకి అప్పగించడం గమనార్హం. దీంతో రికార్డుల భద్రతపై ప్రజలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నారట. ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉండటంతో అన్ని యూపీఐ కార్డుల అనుమతి, అక్రమ వసూల్లో ఈ దళారులు యూపీఐ కార్డుల ద్వారా కూడా సొమ్ము చెల్లించుకుంటున్నారు. రోజు వీరి ఆదాయం దాదాపు 5,000 నుంచి 10,000 వరకు ఉంటుందనేది ప్రచారం అవుతుందట. ఇదంతా అధికారులకు తెలిసినా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు కూడా వినిపిస్తా ఉన్నాయి. దీంతో దళారుల వసూళ్లు అధికారులకు భాగస్వామ్యం ఉండడమే సందేహం లేదనే ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయట. ఇది నల్గొండ జిల్లాలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్ అయినటువంటి miryalaguda కేంద్రంలో ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయంలో ఈ దందా గత కొంతకాలంగా కొనసాగుతుందనే ఆరోపణలు అయితే వినిపిస్తా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఉన్నత స్థాయి అధికారులు అక్కడ జరుగుతున్నటువంటి ఆరోపణలపై సమగ్రమైనటువంటి విచారణ జరగాలి. మనము ఫోటో కూడా చూడొచ్చు. ఫోటోలో కూడా వెంకటరెడ్డి అనే వ్యక్తికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా స్పష్టంగా పేర్కొన్నారు. ఇంకో ఇతను అదే రికార్డులో ఉన్నటువంటి వ్యక్తి కావడము అతన్ని పర్సనల్ గా మనం కూడా చూడొచ్చు. రికార్డులో ఉన్నారు. తను ప్రైవేటు వ్యక్తి అనే నిర్ధారణ కూడా చేసినటువంటి పరిస్థితుల్లో అతని వీటన్నిటిని ఆధారం చేసుకొని వారిపై ఉన్నతాధికారులు, జిల్లా స్థాయి అధికారులు, డివిజన్ స్థాయి అధికారులు కఠినమైనటువంటి చర్యలు తీసుకుని అక్కడ జరుగుతున్నటువంటి అక్రమ దందాలకు పోలీసు పెట్టాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది.